ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో 80% వరకు పోలింగ్ నమోదైంది. 2014తో పోలిస్తే సుమారు 3% వరకు పెరిగింది. ఒకవైపు ఈవీఎంలు మొరాయించడం, మరోవైపు హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నప్పటికీ ఓటర్లు ఇలాంటి ప్రతికూల అంశాలను ఏమాత్రం లెక్క చేయలేదు. ఎలాగైనా ఓటు వేయాలనే కసితో అర్ధరాత్రి 12 గంటలు దాటుతున్నా ఓటు వేసేందుకు పోలింగ్ బూత్ వద్ద బారులు తీరారు. ఇలా అడ్డంకులు వచ్చినా ప్రజలు ఓటు వేసేందుకు ముందుకు రావడం విశేషం. ఓటింగ్ శాతం పెరగటంతో ఈ పరిణామం తమకే అనుకూలమని అధికార పార్టీ టీడీపీ చెబుతుంటే, తామే ఖచ్చితంగా గెలుస్తామని విపక్ష వైసీపీ బల్లగుద్ది చెబుతోంది. ఇలా ఇరు పార్టీల వాదన నేపథ్యంలో ఓటింగ్ శాతం పెరగటం ఎవరికి అనుకూలిస్తుందనే దానినే చర్చనీయాంశంగా మారింది. పసుపు కుంకుమ, పింఛన్ల పెంపు, రాజధాని నిర్మాణం, పోలవరం తదితరాలు తమకు అనుకూలమని టీడీపీ వాదిస్తోంది. మరోవైపు వైసీపీ మరో రకంగా వాదిస్తోంది. గత 5 ఏళ్ల పాలనలో వచ్చిన ప్రజా వ్యతిరేకతే ఓట్ల రూపంలో వెల్లువెత్తిందని వైసీపీ చెబుతోంది. ఈ ఎన్నికల్లో విజయం తమదేనని రెండు పార్టీలు ఘంటాపథంగా చెబుతున్నాయి. అయితే ఓటర్ దేవుళ్ళు ఎవరిని కరుణించారనేది తేలాలంటే మే 23న వెలువడే ఫలితాల వరకు వేచి చూడాల్సిందే.